హాయ్ అందరికీ. ఇంట్లోనే సగ్గుబియ్యం, సేమియా, ఐస్ క్రీమ్తో సింపుల్గా 5 మినిట్స్లో falooda చేసేయచ్చు. చల్లగా ఎండలకి బాగుంటుంది, పెద్దోళ్ళకైనా పిల్లలకైనా. falooda కోసం సగ్గుబియ్యము ఒక గంట సేపు నానబెట్టి తర్వాత ఉడికించి పక్కన పెట్టుకోవాలి. పాలలో సేమియా ఉడికిచ్చేసి అది కూడా చల్లార్చి పెట్టుకోవాలా. కొంచెం కాచి చల్లార్చిన పాలు కూడా తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ కొన్ని కొంచెం నెయ్యి వేసి వేపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారినాక ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని, జ్యూస్ గ్లాస్లోకి లేదా వేరే ఏదైనా గాజు గ్లాస్లోకి అవన్నీ ఒక స్టెప్ బై స్టెప్ వేసి falooda రెడీ చేసుకోవచ్చు. Ice cream, vanilla ice cream తీసుకున్నాను నేను. మనకి ఎన్ని గ్లాసులు కావాలో అన్ని కప్స్ కానీ లేదా ఫ్యామిలీ ప్యాక్ తీసుకోవచ్చు. నేను షుగర్ సిరప్ వేయలేదు, దానిలోకి పాలలోకి షుగర్ వేస్తున్నా సేమియాలోకి. ఇప్పుడు అవన్నీ చల్లారినాక ఒక స్పూన్ సేమియా, ఒక స్పూను సగ్గుబియ్యం చల్లార్చినవి, దానిపైన డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసిన తర్వాత ఐస్ క్రీమ్ ఒక స్పూన్ వేయాలి, వెనిలా ఐస్ క్రీము వేసేసి అట్లే ఇంకొక లేయర్ కూడా సేమ్ సగ్గుబియ్యము, సేమియా, డ్రై ఫ్రూట్స్, ఐస్ క్రీమ్ వేసేసి కొంచెం పాలు వేయాల. పాలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. షుగర్ సిరప్ ఇట్లా ట్రై చేయండి, బాగుంది టేస్ట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐస్ క్రీమ్ వేస్తాం కాబట్టి చల్లగా ఉంటుంది, సమ్మర్లో ఎవరికైనా నచ్చుతుంది. Bye, thanks for watching. Please subscribe my channel. చూసిన వాళ్ళంతా ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.